వారు సెలవిస్తా ఉంటున్నారు. వీరు తిరిగి మళ్ళీ మా మధ్యలోనికి వచ్చారు అని అనుకోవచ్చు. కాబట్టి డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున ప్రభుయేసు క్రీస్తు వారు జన్మించారనేసి ఆయా రీతిగా ఒకవేళ లేఖనములో లేకపోయినప్పటికీ కూడా యేసు క్రీస్తు ప్రభువారు ఆయన జన్మించింది వాస్తవము, ఆయన మరణించింది వాస్తవము, ఆయన సమాధి చేయబడింది వాస్తవము, ఆయన తిరిగి లేచింది వాస్తవము, ఆయన తిరిగి రాబోతుంది కూడా వాస్తవమే. మీరు అనుకోవచ్చయ్యా, ఈ రీతిగా పాటలు పాడడానికి మీకేమి లాభము, ఏమి లాభము? కాబట్టి ఈ రీతిగా పాటలు పాడమని ఎవరు మీకు చెప్తా వచ్చారు అని అనుకోవచ్చు. కాబట్టి మానవుడు తన జీవితంలో డెబ్బై ఎనభై సంవత్సరాలు జీవిస్తా ఉంటున్నాడు. ఈ లోకాన్ని విడిచిపెట్టబడిన తర్వాత మానవుడు తన జీవితంలో ఆత్మ, ప్రాణ, శరీర, దేహములు కలిగిన వాడుగా ఉంటున్నాడు. కాబట్టి మానవుడు మెట్టుకు తన జీవితంలో ఏదో ఒక విధము చేత సంతోషముగా ఉండాలని ఆశపడుతున్నాడు మానవుడు. అయితే మానవుడికి తన జీవితంలో ఈ సంతోషం అనేది ఎంత మాత్రమే కూడా ఒకవేళ పొందలేకపోతున్నాడు. కాబట్టి ఈ రీతిగా మీరు ఏం సం-, ఏం సంతోషాన్ని పొందుతారు అని అనుకోవచ్చు. ఒక దినాన చెప్పే నేను కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టబడతాను, ఈ లోకాన్ని విడిచిపెట్టబడతాను డెబ్బై ఎనభై సంవత్సరాలు. అయితే ఈ లోకాన్ని విడిచిపెట్టబడిన తర్వాత నా ఆత్మ అనేది ఎవరు చూసారులేండి? ఆత్మ అనేది గాలిలో గాలి కలిసిపోతుంది, దీపం దీపంలో కలిసిపోతుంది. కాబట్టి మానవుడి యొక్క దేహంలో ఆత్మ ఉన్నదని ఎవరు చెప్పగలిగారు అని అనుకోవచ్చు. మానవుడు ఎంతో సంతోషంగా బ్రతుకుతున్నాడు, మంచిదే. అయితే ఈ లోకాన్ని విడిచిపెట్టబడిన తర్వాత మానవుడు స్వ-, స్వర్గరాజ్యానికి, వైకుంఠపురానికి, మానవుడు శ్రేష్టమైన స్థలానికి వెళ్ళాలని కోరుతా ఉంటున్నాడు. అయితే ప్రియ సహోదర, ప్రియ సహోదరి, బైబిల్ ఇలా రాయబడుతుంది, మన్ను అనేది వెనుకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు వెళ్ళును. The spirit is not compromise. కాబట్టి నా ఆత్మ అనేది నీ దగ్గర ఉండదు, నీ ఆత్మ అనేది నా దగ్గర ఉండదు, నీ ఆత్మ నా ఆత్మ కలిసి వేరే యొక్క శాస్త్రవేత్తల దగ్గర ఉండదు, ఏ డాక్టర్ దగ్గర ఉండదు. ఈ యొక్క సంతోషం అనేది మీకు తెలియజేయవలసిన ఉద్దేశం ఏంటంటే, మానవుడి లోకాన్ని విడిచిపెట్టబడిన తర్వాత భూమి మీద ఎంత సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాడో, ఈ లోకాన్ని విడ విడిచిపెట్టబడిన తర్వాత కూడా అంత సంతోషంగా ఉండాలని తెలియజేసేదే క్రిస్మస్. అయితే మేము ఏం చేయాలండి అని అనుకుంటారు. కాబట్టి మానవుడు డెబ్బై ఎనభై సంవత్సరాలు జీవిస్తున్న మానవుడు ఎందుకు ఒకవేళ రెండు వందలు, ఐదు వందలు, వెయ్యి సంవత్సరాలు మానవుడు ఎందుకు జీవించలేకపోతున్నాడు?
కాబట్టి మానవుడు తన దేహంలో కాబట్టి రక్తం ఉంది, ఆత్మ ఉంది, బ్రతుకుతున్నాడు, మంచిదే. ఆత్మ శరీరాన్ని నుంచి వేరైపోయిన తర్వాత మానవుడి యొక్క దేహంలో రక్తం ఉంది కానీ మానవుడు బ్రతకలేకపోతా ఉంటున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరు, ముగింపులోనికి వస్తా ఉంటున్నాడు. అయితే ఈ లోకాన్ని విడిచిపెట్టబడిన తర్వాత రెండో రెండు స్థలాలు మానవుడు వెళ్తా ఉంటున్నాడు. అది మొట్టమొదటిది పరలోక రాజ్యం, రెండవది అది నరకానికి వెళ్తా ఉంటున్నాడు. కాబట్టి నీ ఆత్మకు శాంతి కలగాలంటే నీ ఆత్మకు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని శాంతిని అనుగ్రహించుదునని సెలవిచ్చినారు. ఏ డాక్టర్ కూడా శాంతిని అనుగ్రహించలేకపోతున్నాడు. ఒకవేళ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి, డాక్టర్ గారు ఒకవేళ నేను బ్రతకాలంటే నీ ప్రాణం ఇవ్వాలి నాకంటే, ఆ డాక్టర్ గారు అంటారు, మొట్టమొదటి ఆయన ఎక్కడ తీసుకెళ్తాడంటే సైకియాట్రిస్ట్ డిపార్ట్మెంట్ తీసుకెళ్తాడు. ఏ వ్యక్తి కూడా మనల్ని బ్రతికించడం లేదు, ఏ వ్యక్తి కూడా మన కొరకే ప్రాణం పెట్టలేదు. అయితే సాయంకాలం వేళ నన్ను ప్రేమించిన యేసయ్య, ఈ సంతోషాన్ని ఇచ్చిన యేసయ్య, ఈ లోకాన్ని నువ్వు విడిచిపెట్టబడితే ఆత్మ కలిగిన నెమ్మది కలిగిన స్థలానికి వెళ్తే మంచిదే. అయితే ఒకవేళ నీకేమన్నా కొంత సందేహం ఉంటే, ఒకవేళ బాధ ఉంటే, ఒకవేళ ఈ లోకాన్ని విడిచిపెట్టబడిన తర్వాత భూమి మీద ఉంటే చాలులే అనుకుంటున్నాడు మానవుడు. నీ కొరకే నా కొరకే ఆయన సిలువలో మరణించాడు, ప్రాణత్యాగం చేసినాడు, చనిపోయాడు, సమాధి పెట్టాడు, రక్తం కారుస్తా వచ్చాడు. ఆఖరిగా ఒకే ఒక మాట, యేసయ్యా నేను పాపిని, నా హృదయంలోనికి రా, నా పాపములను క్షమించు అంటే ఆయన నీ పాపములు క్షమించేవాడిగా ఉంటాడు. నీ కొరకే ప్రార్థన చేస్తాం. మా ప్రేమ పరలోక తండ్రి, ఉదయకాలం నుండి సాయంకాలం వరకు ఆయా స్థలాలు దయలో తండ్రి సువార్త ప్రకటించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రములు. ఈ మాటలు ఈ స్థలంలో ఒకవేళ అర్థం కాకపోయినప్పటికీ, అర్థమైనప్పటికీ ప్రభా నిత్యత్వంలో ఈ స్థలాన్ని మీరు కృప దయచేయండి. మీ దాసులుగా నీ బిడ్డలుగా సేవించేవారిగా ఈ గొప్ప ఆధిక్యత మీరు ఇచ్చినందుకు కొరకే స్తోత్రం. తిరిగి Beersheba కు వెళ్తుండగా నీ కృప కాపుదల భద్రత దయచేయమని యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన ఘనమైన నామమున స్తుతించి ప్రార్థించి అతి వినయంగా వేడుకుంటున్నాం తండ్రి. చెప్పండి, రాజులకు రాజు ప్రభువైన యేసు క్రీస్తు వారికి హల్లెలూయా. సర్వోన్నత స్థలంబులో దేవునికే మహిమా, సర్వాధికారి యేసుని సిలువచే కలిగేను. దేవుడు.